జ్యోతి పరం జ్యోతి దీపజ్యోతి జనార్దనః దీపో హారతు మే పాపం దీపజ్యో.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. హే రక్షక, సచ్చిదానంద అనంత స్వరూప, నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావ, అజ నిరంజన నిరాకార సర్వవ్యాపక సర్వాంతర్యామి జగదుత్పాదక దేవ, నీ దివ్యము వరేణ్యము విజ్ఞాన స్వరూపమును మేము నిత్యము మా హృదయములో ధ్యానింతుము. మాకు ధారణ శక్తి గల బుద్ధినిచ్చెదవుగాక. మేము ఆ బుద్ధి సహాయమున బ్రహ్మచర్యాది సద్వ్రతములను ఆచరించి విద్యా విజ్ఞానాదులను పొంది పరమ సుఖములు అనుభవింతుముగాక. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయమామృతాత్. సువాసనతో కూడి పుష్టిని కలిగించే పండిన కర్బూజా పండు అనాయాసంగా తీగ నుండి తనకు తానే వేరైనట్లుగా ఓ సృష్టి స్థితి లయకారక పరమాత్మ, మమ్ములను కూడా అట్లే మృత్యువు అనగా అవిద్య నుండి విడిపించుము. కానీ అమృతత్వం అనగా విద్య నుండి వేరు చేయకుమని ప్రార్థిస్తున్నాము.